కొలస్సీ పత్రికపై ధ్యానాలు ఆరో భాగం. ఎపఫ్రా అను మా ప్రియుడైన తోడిదాసుని వలన మీరు ఈ సంగతులను నేర్చుకొంటిరి. అతడు మా విషయంలో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు. అతడు ఆత్మయందలి మీ ప్రేమను మాకు తెలిపినవాడు. కొలస్సీ పత్రిక ఒకటో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. ఎపఫ్రా గురించి పౌలు ఇక్కడ మూడు విషయాలు చెబుతున్నాడు. ఎపఫ్రా మాకు ప్రియుడు, తోడిదాసుడు, నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు అని అతడు అంటున్నాడు. టీం వర్క్ చేసే విషయంలో అపోస్తలుడైన పౌలు నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలున్నాయి. పౌలు చుట్టూ నమ్మకమైన సహోదరి సహోదరులు, సేవకులు ఎల్లప్పుడూ ఉండేవారు. తాను రాసిన ప్రతి లేఖకు చివరిలో అతడు పేర్కొన్న వ్యక్తుల జాబితాను పరిశీలిస్తే అతడు వ్యక్తిగత సంబంధాలను ఏర్పరచుకునే విషయంలోనూ వాటిని కొనసాగించే విషయంలోనూ ఎంత శ్రద్ధ వహించేవాడో మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఇది మనం నేర్చుకోవాల్సిన పాఠం. ఎపఫ్రా గురించి పౌలు చెప్పిన మాటలు వారిద్దరి మధ్యన ఉన్న సహవాస బంధాన్ని, సహోదర బంధాన్ని చూపిస్తున్నాయి. పొందిన తలాంతుల విషయంలోనైనా, చేసిన సేవ విషయంలోనైనా, అభ్యసిస్తున్న భక్తి విషయంలోనైనా పౌలు ఎపఫ్రా కంటే అధికుడే, అనుభవజ్ఞుడే, ఆత్మీయుడే. అయినప్పటికీ పౌలు ఎపఫ్రాను తనకు ప్రియమైన వానిగా ఎంచుతున్నాడు. తాను అపోస్తలుడు అయినప్పటికీ తనను తాను దేవునికి బానిసగా పరిగణించుకుంటూ ఎపఫ్రాను కూడా తోటి బానిస అంటున్నాడు. మరొక మాట, అతడు మా విషయంలో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు అని పౌలు రాశాడు. ఎపఫ్రా గురించి పరిశుద్ధాత్ముడు పౌలు ద్వారా రాయించిన మాట ఇది. ఎపఫ్రా నమ్మకమైన పరిచర్య చేస్తున్నాడు. ప్రభువు దానిని గుర్తించాడు. అపోస్తలుడైన పౌలు ద్వారా అతన్ని అభినందించాడు. నమ్మకంగా సేవ చేస్తున్న ఎవరైనా తమకు తగిన గుర్తింపు రావడం లేదు అని భావిస్తుంటే, భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు అని ప్రభువు చెప్పబోతున్నాడని జ్ఞాపకం చేసుకుని ప్రోత్సహించబడండి. మా విషయంలో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు అని పౌలు రాశాడు. ఈ మాటల వెనక పౌలు ఉద్దేశం ఏంటి? ఎపఫ్రా అపోస్తలుడైన పౌలు యొక్క బృందానికి ప్రతినిధిగా ఉన్నాడు. ఎపఫ్రా రక్షణ పొందడానికి, సేవలోనికి రావడానికి పౌలే దేవుని సాధనంగా పనిచేసి ఉంటాడు. పౌలుకు ప్రతినిధిగానే ఎపఫ్రా కొలస్సీలో సువార్త ప్రకటించి సంఘాన్ని స్థాపించి ఉంటాడు. పౌలు ఇంతకుముందు కొలస్సీ పట్టణంలో ఉన్న సంఘాన్ని చూడలేదు. అయినా సరే క్రీస్తు యొక్క సువార్త ఎపఫ్రా ద్వారా ఆ పట్టణానికి చేరింది. పౌలు ప్రకటించిన సువార్తకు, పౌలు నేర్పించిన బోధకు కట్టుబడి ఎపఫ్రా సేవ చేస్తున్నాడని మనం ఈ మాటను అర్థం చేసుకోవచ్చు. నేటి సేవకుల మధ్యలో ఏదైతే కొరవడిందో దాన్నే పౌలు మాటల్లో మనం చూస్తున్నాం. సేవలో అపారమైన అనుభవం ఉన్నవారు కొత్తగా సేవకు వచ్చేవారిని కనీసం గుర్తించని స్థితి ఈనాడు ఉంది.
తమతో పాటే ఈ తరపు సేవకులు కూడా ప్రభు పరిచర్యలో ఉన్నారని, వారికి ఎన్నో విషయాల్లో చేయూతనివ్వాలని వాళ్ళు అనుకోవడం లేదు. కొందరు సేవకులైతే ఇతర సేవకులను తమకు జత పనివారుగా కాక తమకు పోటీదారులుగా చూస్తున్నారు. కొందరు సేవకులు తమకంటే ఎక్కువ తలాంతులు ఉన్నవారిని, ఎక్కువగా పరిచర్య చేస్తున్న వారిని ఏ విధంగా అప్రతిష్ట పాలు చేయాలా అన్నట్లు ఆలోచిస్తున్నారు. సత్యవాక్యాన్ని ప్రకటించే సేవకులు ఎవరైనా మన జత పనివాళ్లే. ఒకే దేవుణ్ణి, ఒకే ప్రభువును మనం సేవిస్తున్నాం. మనకన్నా ఎక్కువ తలాంతులను, అనుభవాన్ని, జ్ఞానాన్ని కలిగి ఉన్నవారిని చూసి అసూయ చెందడానికి బదులు దేవుణ్ణి స్తుతిద్దాం, వారి దగ్గర నేర్చుకుందాం. మనకన్నా చిన్నవారైన సేవకులను సేవకులుగా గుర్తిద్దాం, ప్రోత్సహిద్దాం. సత్య సువార్తను ప్రకటించేవారి విషయంలో, సత్యవాక్యానికి కట్టుబడి సేవ చేసేవారి విషయంలో మాత్రమే ఇది చేయాలి. దుర్బోధకులతో సహవాసం, స్నేహం ప్రమాదకరం, పాపం కూడా. ఆఖరిగా అతడు ఆత్మయందలి మీ ప్రేమను మాకు తెలిపినవాడు అని పౌలు చెబుతున్నాడు. మీ అంతరంగాల్లో, మనస్సుల్లో మా మీద ఎంత ప్రేమ ఉందో ఎపఫ్రా మాకు తెలియచేశాడు అని పౌలు కొలస్సీ విశ్వాసులతో చెబుతున్నాడు. పౌలును కొలస్సీ సంఘ విశ్వాసులు ఎన్నడూ చూడలేదు. అయినా వాళ్ళు పౌలును, అతని తోటి సేవకులను అభిమానించారు, ప్రేమించారు. వారి ప్రేమ పరిశుద్ధులందరి మీద ఉందని ఇంతకుముందే పౌలు చెప్పాడు. ఇప్పుడు తమ మీద వారు కలిగి ఉన్న ప్రేమ గురించి ప్రస్తావిస్తున్నాడు. పౌలు ఈ సందర్భంలో చెరసాలలో ఉన్నాడు. కొలస్సీ సంఘం తన మీద చూపిస్తున్న ప్రేమాభిమానాలు పౌలు యొక్క హృదయాన్ని ఎంత సేద తీర్చి ఉంటాయో కదా. కొలస్సీ సంఘ విశ్వాసుల మాదిరిగానే మనం కూడా సేవకులను హృదయపూర్వకంగా ప్రేమిద్దాం, దైవ దీవెనలు పొందుదాం.